శ్రావణ మాసం అంటేనే ఆధ్యాత్మికత, ఆనందం, దైవ చింతనతో నిండిన ఒక పవిత్రమైన నెల. ఈ మాసంలో ప్రకృతి కొత్త అందాలను సంతరించుకుంటుంది. వర్షపు జల్లులు భూమిని తడిపే చల్లబరుస్తుండగా భక్తుల మనసులు భగవంతుని నామస్మరణంతో పులకించిపోతాయి. శ్రావణ మాసం హిందూ సాంప్రదాయంలో అత్యంత ముఖ్యమైనది. ఎన్నో పండుగలు, వ్రతాలు, పూజలు ఈ మాసంలోనే జరుగుతాయి. అయితే ఈ మాసంలో ముఖ్యంగా శివుడిని ఆరాధించడం వల్ల అపారమైన పుణ్యఫలాలు లభిస్తాయని మన పెద్దలు, పండితులు చెబుతారు. చాలామంది సంపద కోసం లక్ష్మీదేవిని పూజిస్తారు. కానీ నిజానికి ఐశ్వర్యానికి మూలకారకుడు, సకల సంపదలకు అధిపతి సాక్షాత్తు శివుడే అని ఆధ్యాత్మిక గురువులు చెబుతారు. ఈశ్వరుడి ఆధీనంలోనే ఈ సృష్టిలో ఉన్న సంపదంతా ఉంటుంది. అందుకే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు లేదా కుటుంబంలో శాంతి, ఆనందం కోరుకునేవారు శ్రావణ మాసంలో శివారాధన చేయడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఈ పవిత్రమైన మాసంలో శివుడిని ఎలా ఆరాధించాలి, దానివల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
సాధారణంగా శివుడిని మనం విభూతి పూసుకున్న రూపంలో చూస్తాం. చాలామంది విభూతిని కేవలం బూడిద లేదా భస్మం అని మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి విభూది అనే పదానికి సంపద అని అర్థం. శివుడు తన శరీరమంతటా విభూతిని ధరించడం ద్వారా ఈ విశ్వంలో ఉన్న సంపదంతా తనదేనని లోకానికి తెలియజేస్తున్నాడు. భక్తులు విభూతి ధరించడం వెనుకకుండా ఒక లోతైన అర్థముంది. శివుడి దగ్గర సంపద ఉండగా తన దగ్గర ఏమీ లేదని చూపించుకోవడం కోసం ఆయన విభూతిని పూసుకుంటారని పెద్దలు చెబుతారు. అంటే ఆయన దగ్గర ఉన్న సంపదంతా విభూతి రూపంలో ఉంది. ఈ సంపద ఆయన నుంచి లక్ష్మీదేవికి, లక్ష్మీదేవి నుంచి కుబేరుడికి, ఆ తర్వాత మన యోగ్యతను బట్టి మనకు చేరుతుంది. అందుకే చాలామంది లక్ష్మీ కుబేర పూజలు చేస్తూ ఉంటారు. విభూతిని ధరించడం వల్ల మన జీవితంలో మంచి జరుగుతుంది. శ్రావణ మాసంలో విభూతిని నుదుటిపై ధరించడం వల్ల శివుడి అనుగ్రహం లభిస్తుంది. విభూతి ధరించడం కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మంచిదని ఆయుర్వేద నిపుణులు చెబుతారు. ఇది శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, కొన్ని రకాల చర్మ వ్యాధుల నుండి కూడా రక్షిస్తుందని నమ్ముతారు. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నవారు, అప్పుల సమస్యలతో సతమతమవుతున్నవారు శ్రావణ మాసంలో శివారాధన చెయ్యడం చాలా మంచిది. శివారాధన అంటే పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు. ఒక మనిషి నిష్ఠతో, భక్తితో 41 రోజుల పాటు ఒకే సమయంలో శివుడికి నీళ్లు సమర్పిస్తే చాలు, ఎటువంటి ఆర్థిక సమస్యలైనా తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం 5:15 నుంచి 7 గంటల మధ్యలో ఒక చెంబు నీళ్లు శివుడిపై పోసి మనసులో ఓం నమః శివాయ అని తలుచుకుంటే చాలు, ఎటువంటి మంత్రాలు తెలియకపోయినా ఈ ఒక్క మంత్రం చాలు శివుడిని ఆరాధనించడానికి. అత్యంత ముఖ్యమైనది మనలోని భక్తి. డబ్బు, ఆడంబరాలు కాదు. కేవలం మనస్ఫూర్తిగా చేసే పూజ గొప్ప ఫలితాలనిస్తుంది. 41 రోజుల పాటు నిష్ఠగా ఈ పూజ చెయ్యడం వల్ల మనసులో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమస్యలను ఎదుర్కొనే శక్తి లభిస్తుంది.
శివారాధనలో బిల్వపత్రాలు చాలా ముఖ్యమైనది. బిల్వవృక్షం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ బిల్వవృక్షాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి నాటిందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వృక్షంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని కూడా నమ్మకం. అందుకే ఈ శ్రావణ మాసంలో శివాభిషేకం చేసేటప్పుడు బిల్వపత్రాలను సమర్పిస్తే శివుడు చాలా త్వరగా ప్రసన్నమవుతాడు. అలాగే ఈ మాసంలో శ్రీసూక్త పారాయణ చెయ్యడం కూడా చాలా మంచిది. బిల్వవృక్షం కింద కూర్చొని శ్రీసూక్త పారాయణ చేస్తే ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతారు. బిల్వపత్రాలు కేవలం శివుడికి మాత్రమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా తెచ్చిపెడతాయి. బిల్వపత్రాలను సమర్పించేటప్పుడు బిల్వాష్టం చదువుకోవడం వల్ల పూజ ఫలితం రెట్టింపవుతుంది. శ్రావణమాసంలో సోమవారాలు చాలా విశేషమైనవి. సోముడు అంటే చంద్రుడు. చంద్రుడు మనసుకు కారకుడు. మనసు ప్రశాంతంగా, కుటుంబం సంతోషంగా ఉండాలంటే చంద్రుడి అనుగ్రహం చాలా అవసరం. అందుకే సోమవారాల్లో శివుడిని ఆరాధిస్తే కుటుంబంలో ఐక్యత, మనశ్శాంతి లభిస్తాయి. సోమవారాల్లో బియ్యాన్ని దానం చెయ్యడం లేదా నానబెట్టిన బియ్యాన్ని ఆవుకు తినిపించడం వల్ల చంద్రగ్రహ దోషాలు తొలగి కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం ఉండి శివాలయాన్ని సందర్శించి పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా అవివాహితులు మంచి జీవిత భాగ్యస్వామి కోసం ఈ సోమవారాల్లో వ్రతం పాటిస్తారు. ఈ వ్రతంలో భాగంగా ఉదయం శివాభిషేకం చేసి సాయంత్రం శివపార్వతులను పూజించి భోజనం చేస్తారు. శ్రావణ సోమవార వ్రతం పాటించడం వల్ల వివాహంలో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయని నమ్మకం. శివుడికి కేవలం నీళ్లు మాత్రమే కాకుండా వివిధ రకాల ద్రవ్యాలతో అభిషేకం చెయ్యడం వల్ల కూడా అనేక ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు, కుటుంబంలో కలహాలు ఉన్నప్పుడు లేదా ఏదైనా తీరని సమస్య ఉన్నప్పుడు రుద్రాభిషేకం చెయ్యడం చాలా మంచిది. రుద్రాభిషేకాన్ని శాస్త్రోక్తంగా బ్రాహ్మణులను పిలిచి చేయించడం వల్ల సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శివ పంచాక్షరి మంత్రం, రుద్రనమకం మరియు చమకం పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి.
అయితే అందరూ ఖరీదైన ద్రవ్యాలతో అభిషేకం చేయలేకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో శివుడికి అత్యంత ఇష్టమైన విభూదితో అభిషేకం చేయవచ్చు. కొద్దిగా విభూదిని నీటిలో కలిపి శివుడికి అభిషేకం చేస్తే చాలు, ఆయన ప్రసన్నమవుతారు. విభూది అంటే సంపద కాబట్టి విభూతి ధరించడం వల్ల కూడా సంపద లభిస్తుంది. ముఖ్యంగా నుదుటిపై విభూది, కుంకుమ ధరించడం వల్ల అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి.
పురుషులు, స్త్రీలు కూడా విభూతిని ధరించవచ్చు. విభూతి ధరించడమనేది మనల్ని దుష్టశక్తుల నుండి రక్షిస్తుందని కూడా పెద్దలు చెబుతారు. అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటంటే భక్తి. శివుడిని ఆరాధన చేయడానికి పెద్ద పెద్ద పూజలు, ఖరీదైన వస్తువులు అవసరం లేదు. మనసులో నిజమైన భక్తి ఉంటే చాలు. ఒక చెంబు నీళ్లు, ఒక బిల్వపత్రం సమర్పిస్తే చాలు, ఆయన ప్రసన్నమవుతారు. ఆయన నెత్తిమీద చంద్రుడు ఉంటాడు కాబట్టి సోమవారం రోజు ఆయనను ఆరాధించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. శ్రావణమాసంలో ప్రదోషకాలంలో శివుడిని ఆరాధించడం ఇంకా శ్రేష్టమైనది. ఎందుకంటే ఆ సమయంలో శివుడు ప్రమదగణాలతో కలిసి నృత్యం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో శివాలయంలో ఉన్న వారికి శివుడి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ప్రదోషకాలంలో శివుడిని దర్శించడం వల్ల పాపాలు తొలగి పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం. సకల దేవతలకు అధిపతి శివుడే. ఆయన ఆరాధన మన జీవితంలో శాంతి, సంపద, సంతోషాన్ని తీసుకొస్తుంది. శ్రావణమాసం ఈ ఆరాధనకి అత్యంత అనుకూలమైన సమయం. కాబట్టి ఈ మాసంలో మనస్ఫూర్తిగా శివారాధన చేసి ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. చిన్న చిన్న పూజలతో కూడా గొప్ప ఫలితాలను పొందవచ్చు. అది కేవలం నీళ్లు పోయడం కావచ్చు, లేదా విభూతిని సమర్పించడం కావచ్చు. అందుకే ఈ శ్రావణమాసంలో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు తప్పకుండా శివారాధన చెయ్యండి. మీ జీవితంలో మార్పును చూస్తారు. ఈ నెల మొత్తం శివనామస్మరణతో గడపడం వల్ల మీ మనసులోని కష్టాలన్నీ తొలగిపోతాయి. శివారాధనతో పాటు పేదలకు అన్నదానం చెయ్యడం, వస్త్రదానం చెయ్యడం, పశువులకు ఆహారం పెట్టడం వంటి సత్కార్యాలు కూడా చెయ్యడం మంచిది. ఎందుకంటే శివుడు కరుణ, దయకు ప్రతిరూపం. మనలోని దయ, కరుణ ఆయనకు ప్రీతిపాత్రమైనవి. ఈ పవిత్ర శ్రావణమాసాన్ని సద్వినియోగం చేసుకుని శివుడి అనుగ్రహం పొంది జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరుకుందాం. సర్వం శివమయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.